హాయ్ అండి. సంతానం లేని వారికి సంతానాన్ని ప్రసాదించే తల్లి శ్రీ Garbarakshambigaitemple అండి. ఇది తమిళనాడులో ఉంటుంది. చాలా చాలా పవర్ఫుల్ అమ్మవారండి. ఇక్కడికి వెళ్తే ఖచ్చితంగా అయితే సంతానం కలుగుతుంది. మేమైతే నమ్మి వెళ్ళామండి. మనకి వెళ్ళినప్పుడు మనం పూజలన్నీ అయిపోయిన తర్వాత అక్కడ మనకు ఒక గీ ఇస్తారండి, నెయ్యి ఇస్తారనమాట. ఇలా ఉంటుంది. దాన్ని తీసుకొచ్చుకొని మనము ఒక హాఫ్ కేజీ అంటే ప్యూర్ ఆవు నెయ్యిలో కలుపుకొని నలభై ఎనిమిది రోజులు మనం దీన్ని గనక తీసుకుంటే ఖచ్చితంగా సంతానం అయితే కలుగుతుందండి. మేము హైదరాబాద్ నుంచి అంటే కాచిగూడ నుంచి డైరెక్ట్గా మదురైకి అయితే స్పెషల్ ట్రైన్ ఉందండి. సోమవారం సాయంత్రం మేము ఎనిమిది గంటలకైతే ట్రైన్ ఎక్కాము. అది ఉదయం మేము కుంభకోణం వరకు తీసుకున్నామండి టికెట్టు. కుంభకోణంలో దిగి మళ్ళీ మనము అక్కడి నుంచి అనమాట టెంపుల్కి వెళ్ళాల్సింది. కుంభకోణం వెళ్ళేసరికి మేము సోమవారం సాయంత్రం కాచిగూడ నుంచి ట్రైన్ ఎక్కితే మనం మంగళవారం రోజున ఎనిమిది గంటలకి కుంభకోణంలో దిగామండి. మధ్యలో ట్రైన్లో ఇలా ఫుడ్ ఇస్తారు కానీ అస్సలు బాగోలేదన్నమాట. మీరు తీసుకువెళ్ళేటప్పుడు వీలున్నంత వరకు ఫుడ్ అయితే తీసుకొని వెళ్ళండి. మేము మదనపల్లిలో ట్రైన్ అయితే ఆగుతుందండి. అంటే మదనపల్లి దాటిన తర్వాత ఇంకో స్టేషన్లో ట్రైన్ ఒక వన్ అవర్ ఆపుతారు. అక్కడ మనకి ఫుడ్ అవన్నీ ఉంటాయండి. కావాలంటే ఫుడ్ తీసుకెళ్ళలేని వాళ్ళైతే అక్కడ తీసుకోవచ్చు. మాకు ట్రైన్లో ఫుడ్ అంతగా నచ్చలేదు. అక్కడి నుంచి అయితే మేము ఇలా వెళ్తూ ఉంటే అక్కడ వ్యూ మాత్రం చాలా చాలా బాగుండిద్దండి. విండో సైడ్ ఉన్న వాళ్ళు ఈ పచ్చదనాన్ని, ఈ వాతావరణాన్ని, ఈ వ్యూనైతే అస్సలు మిస్ అవ్వద్దు. ఇది నేను మదనపల్లి నుంచి షూట్ చేశానండి. నాకు చాలా బాగా అనిపించినాయి. ఎక్కువ కొండలే ఉన్నాయి. ఆ కొండల్లో ఈ పచ్చదనము, ఆ చేలు, ఆ ఇండ్లు ఇవన్నీ చూడటానికైతే చాలా చాలా బాగుంది. ఇవి విండో సైడ్ ఉన్న వాళ్ళు అస్సలు మిస్ అవ్వద్దు. వెళ్తూ ఉంటే ఇలా ఎక్కడ చూసినా కానీ కొండలే ఉన్నాయి. సో చాలా చాలా బాగుంది. ఎలా అయినా మనము ట్రైన్ జర్నీ చాలా అన్నీ మనం చూస్తూ ఆస్వాదించుకుంటూ వెళ్ళొచ్చు. సో ఇలా అన్నమాట అండి. ఎంత బాగున్నాయో చూశారు కదా కొండలు. నాకైతే చాలా చాలా బాగా నచ్చినాయి. ఆ పచ్చని చెట్లు, అప్పుడే మనకి వరి పంట వేస్తున్నారండి కొన్ని చోట్ల. అవి ఆ చేలు, ఆ కొండలు, కొండల మధ్య ఇల్లు, ఇవన్నీ కూడా చూడటానికి చాలా చాలా బాగుంది. ఫైనల్గా మేము సాయంత్రం కరెక్ట్గా ఎనిమిది గంటలకి కుంభకోణంలో దిగామండి. ఇది కుంభకోణం రైల్వే స్టేషను.
మనకి మనము తమిళ్ రాకపోతే అంత ఇబ్బంది ఏమి ఉండదండి, అక్కడ అర్థం చేసుకుంటారు భాష రాకపోయినా. సో మేము అక్కడైతే అడిగామన్నమాట, ఇక్కడ హోటల్స్ ఎక్కడ ఉన్నాయి అనేసి ఒక అతన్ని అయితే అడిగాము. అక్కడ నుంచి మనకి ఒక పదిహేను నిమిషాలు అయితే నడుచుకుంటా వెళ్తే బస్ స్టాండ్ వస్తుంది. బస్ స్టాండ్ దగ్గరే మనకి ఆ చుట్టుపక్కలే హోటల్స్ ఉంటాయండి. మనం కాకపోతే మనం ఆ రైల్వే స్టేషన్ నుంచి ఒక పదిహేను లేదా ఇరవై నిమిషాలు నడుచుకుంటూ వెళ్ళాలి. ఇదేనండి బస్ స్టేషను. ఇక్కడ అన్ని బస్సులు, కాకపోతే ఇక్కడ బస్సుల మీద తమిళ్ ఇంగ్లీష్ రాసుంటే బాగుండేది, కాకపోతే తమిళ్ ఒక్కటే రాస్తున్నారు. అక్కడికి వెళ్ళి మేము హోటల్ తీసుకున్నామండి. ఆ రోజు నైట్ అయితే ఫ్రెష్ అయ్యాము. మార్నింగే మనం అక్కడ నుంచి ఐదు టెంపుల్స్ అయితే దర్శించుకోవాలి కాబట్టి మనం ఆటో అయినా మాట్లాడుకోవచ్చు లేదా కారు అయినా మాట్లాడుకోవచ్చు. మేమైతే కారు మాట్లాడుకున్నాము. ఐదు టెంపుల్స్ అయితే మాకు దర్శనం చూపిస్తాననేసి చెప్పారు. మేము ఆ రోజు టైం లేదండి, నాలుగు టెంపుల్స్ని దర్శించుకున్నాం అన్నమాట. మేము ఫస్ట్ టెంపుల్కి తీసుకువెళ్ళారు. ఉదయాన్నే ఆరు గంటలకు కరెక్ట్గా మేము స్టార్ట్ అయ్యామండి. ఎక్కువ డిస్టెన్స్లు ఏమి ఉండవు అనమాట టెంపుల్కి. ఒక్కొక్క టెంపుల్కి కొంచెం దగ్గర దగ్గరగానే ఉంటాయి, హాఫ్ అన్ అవరు లేదా ఫార్టీ మినిట్సే ఉంటాయి. మొదటి టెంపుల్ అఖిలాండేశ్వరి టెంపుల్ అండి. టెంపుల్కి అయితే మేము హోటల్ నుంచి ఒక ఇరవై నిమిషాలైతే ఉంటుందండి. సో కారులో మనకి అంటే మనకేమి అక్కడ అవన్నీ తెలియదు కాబట్టి వాళ్ళే చెప్తారనమాట మాకు. ఒక ఇరవై నిమిషాలు హాఫ్ అన్ అవర్లో మేము ఆ టెంపుల్కి వెళ్ళిపోయాము. మేము వెళ్ళేసరికి అయితే ఇంకా టెంపుల్ ఓపెన్ చేయలేదు, పూజారి గారు అయితే ఇంకా రాలేదు. కొంచెం సేపు అయితే మేము అక్కడ కూర్చున్నామండి. ఇక్కడ మనకి పిల్లలు లేని వారికి అక్కడ పూజారి గారు అయితే పూజ చేపిస్తారు. మనం చెప్పాలి, వాళ్ళు అర్థం చేసుకుంటారు భాష రాకపోయినా కానీ. సో మేమైతే ఫస్ట్ అయితే మేము దర్శించుకున్నామండి. టెంపుల్ చుట్టూ అయితే ప్రదక్షిణలు చేసాము. మేము ఒక పదిహేను నిమిషాలు అలా కూర్చున్నాము. కూర్చున్న తర్వాత పూజారి గారు అయితే వచ్చారు. వచ్చి పూజ అయితే చేశారు. ఇక్కడ నాకు బాగా నచ్చింది, ఇక్కడ గాజులు కనిపిస్తున్నాయి కదండి మనకి. గాజుల్ని ఇలాగ మనకి నాలుగు వైపులా ఆలయంలో కట్టారు. చాలా బాగా అనిపించింది. అంటే మనకి మళ్ళీ ప్రెగ్నెన్సీ వచ్చినప్పుడు మనకి శ్రీమంతంలో ఉన్నప్పుడు ఆ గాజులు తీసుకొచ్చి ఇక్కడ వేస్తారంటండి. మొత్తానికి మేము అక్కడ దర్శించుకున్నాము అమ్మవారిని అయితే. పూజారి గారు అయితే అక్కడ మనకి గడప ఉంటుంది కదండి, గడపకి గీ రాసి అంటే నెయ్యి రాసి అక్కడ మనకి పసుపు కుంకుమ బొట్లు పెట్టించి మనకైతే పూజ చేస్తారనమాట. అది అయిపోయిన తర్వాత మేము గర్భరక్షంబకాయ టెంపుల్కి వచ్చామండి. అక్కడ నుంచి కూడా ఒక హాఫ్ అన్ అవర్ ఉంటుంది. మొత్తానికి ఇక్కడికి వచ్చిన తర్వాత ముందే మనకు చక్కగా కొలను కనిపించిద్దండి. అది ఒక్కసారి చూసుకొని మేమైతే ఇలా నడుచుకుంటూ లోపలికి వెళ్ళాము. బయట ఆగుతుంది కాబట్టి కొంచెం నడవాలి లోపలికి. అక్కడికి వెళ్ళాము. మనం వెళ్ళగానే మనకి పూజ సామాగ్రిలు బయటే అమ్ముతారండి. లేకపోతే కొంచెం మనం ముందుకు వెళ్తే అక్కడ షాపులు కూడా ఉంటాయి. ఆ షాపుల్లో కూడా తీసుకుని రావచ్చు. లోపలికైతే ఇలా వెళ్ళాలండి. చూస్తున్నారు కదా, బయట అన్నమాట ఇదంతా. మనకి వెళ్ళేటప్పుడు ఎడమ వైపున టికెట్ కౌంటర్ ఉంటుంది. అలానే మనకి టికెట్, అభిషేకం ఇవన్నీ రేట్లు కూడా ఇక్కడ మనకి రాస్తారు. కావాలంటే అక్కడ కూడా చూసుకోవచ్చు. ఈ లెఫ్ట్ సైడ్ మనకి దీపారాధన చేయటానికి ప్రమిదలు అలానే నెయ్యి అవి కూడా ఇస్తారండి. అక్కడ మనకి వాళ్ళు కాస్ట్ చెప్తారు, అదైతే మనం ఇచ్చేసి అవి తీసుకోవాలి. ఇక్కడ మనం ఫస్ట్ ఫస్ట్ ములైనాథ్ అని ఉంటారండి, అక్కడ దర్శించుకోవాలి. లోపలికి కెమెరా తీసుకురానివ్వలేదు. మేమైతే ఇక్కడ దీపారాధన చేద్దామని అవైతే గీ అలానే ప్రమిదలు ఇవన్నీ తీసుకొచ్చుకున్నాము. ఇక్కడ మనకి రెండు అనే అక్షరం కనిపిస్తుంది కదండి, అక్కడ రెండు దీపాలు అయితే మనము వెలిగించాలి. పక్కన వచ్చేసి మిగతా దీపాలు అయితే వెలిగించాలండి. అక్కడ ఆల్రెడీ ఉంటుంది. మేమైతే ములైనాథుని దర్శించుకొని వచ్చాము. ఇక్కడ గర్భరాక్షకంబకాయ టెంపుల్ అండి. ఇక్కడ మనకి సంతానం కలిగిన తర్వాత ఉయ్యాలు ఉంటుంది. ఆ ఉయ్యాల్లో మనకి ప్రదక్షిణ చేపించాలి. సో నేనైతే లోపల దర్శించుకున్న తర్వాత అక్కడ కెమెరా తీనీలేదు. మొత్తం అయితే తర్వాత అంతా నేను బయట నుంచి తీసుకోమని చెప్పారండి. కాబట్టి నేను బయట నుంచి తీసుకున్నాను. మనకి తులాభారం కావాలన్నా కానీ ఇక్కడైతే అవైలబుల్ ఉంటుంది. సో ఇక్కడ మనము ఈ ఇక్కడ మనకి ఒక ప్లేట్లో పెట్టి అన్ని దీపాలు ఇస్తారు. అవైతే మనము కొనుక్కొని వెలిగించుకోవాలి. తర్వాత మేము దర్శనం అయిపోయిన తర్వాత ఒకసారి నేను టెంపుల్ చుట్టూతా నేను తిరిగానండి. మనకి అక్కడ కూడా చిన్న చిన్న దేవాలయాలు ఉంటాయి, అవన్నీ మనం దర్శించుకొని ఆల్రెడీ మేము ముందు నేను మా హస్బెండ్ అన్నీ తిరిగేసాము. మీకు చూపించాలనేసి నేను మళ్ళీ ఇంకోసారి వెళ్ళి అన్నీ అయితే నేను షూట్ చేయటం జరిగిందండి. లోపల మాత్రం షూట్ చేసుకోవద్దని చెప్పారనమాట. నవగ్రహాలు ఇవన్నీ చుట్టూతా మనకి చిన్న చిన్న ఉంటాయండి, అవన్నీ కూడా మనం దర్శించుకోవచ్చు అన్నమాట. ఇక్కడ కొన్ని చోట్ల ఇంగ్లీష్లో పేర్లు రాసిన, ఇది దక్షిణామూర్తి అండి. ఇలా తమిళ్ ఇంగ్లీష్లో రాస్తున్నప్పుడు మనకు అర్థమవుతుంది, కొన్ని రాయటం లేదన్నమాట. కాబట్టి అన్నీ నేను చెప్పలేకపోవచ్చు. కొన్ని అయితే ఖచ్చితంగా ఇంగ్లీష్లో ఉన్నాయైతే చెప్తున్నానండి. ఈ చుట్టూతా చిన్న చిన్నవి ఉంటాయి, అమ్మవారు కానీ లేకపోతే ఇలా చిన్న చిన్న దేవుళ్ళు అయితే ఉంటారండి. వాళ్ళందరినీ దర్శించుకొని అయితే బయటికి వెళ్ళాము. మనకి గర్భరాక్షకంబకాయ గుడి వచ్చేసి ఎడమ వైపు ఉండిద్దండి. ఫస్ట్ అయితే ముల్లైనాథుని దర్శించుకున్న తర్వాత మనము ఆ టెంపుల్కి వెళ్ళాలి. మొత్తానికి నేను మొత్తం అయితే షూట్ చేసుకున్నామండి. షూట్ చేసుకొని నేనైతే ఇంకా గర్భరాక్షకంబాయికాయ టెంపుల్ లోపలికైతే వెళ్ళాము. అక్కడ అస్సలు కెమెరా రానివ్వద్దని చెప్పారు. ఇక్కడ ప్రతి టెంపుల్లో కూడా ఇలా ఒక బావుండిద్దండి. మనము కాయిన్స్ డబ్బులు వేయాలి, దాంట్లో వేస్తున్నారు అందరూ. సో ప్రతి గుడిలో కూడా ఉంటుంది ఇలా బాయ్ అనేది. ఇక్కడ నుంచి లెఫ్ట్ సైడ్ అండి ఇది. మనకి అక్కడ బోర్డు ఉంటుంది. మనం అక్కడ ఫస్ట్ దీపారాధన అంతా చేసుకున్న తర్వాత ఇక్కడికైతే రావాలి. ఇక్కడ లైన్ చాలా ఉందండి. కెమెరా అస్సలు అలౌ చేయలేదు, తీసేసేయమని చెప్పారు కెమెరా. తర్వాత నేను మా పూజ అయిపోయిన తర్వాత షూట్ చేశాను బయట ఉండి. ఇలా మనం లోపలికి వెళ్తే పిల్లలు లేని వాళ్ళందరినీ ఒకవైపుకి పెట్టి ముందు రమ్మంటారండి పూజారి గారు. సో వాళ్ళ కోసం అయితే పూజ చేపిస్తారనమాట. మనము ఏదైతే మనం నెయ్యి తీసుకుని డబ్బా ముందుగానే తీసుకువెళ్తే అక్కడ పూజారి గారు అందరితోటి గడప మీద మనం నెయ్యి తీసుకున్న నెయ్యితోటి మొత్తం రాస్తామండి. రాసిన తర్వాత అక్కడ బొట్లు ఉంటాయి అన్నమాట. అంటే పసుపు, కుంకుమ, విభూది ఆ బొట్లు పెట్టించి స్పెషల్గా పూజ చేసి అయితే మనకిస్తారండి. అది తీసుకొని మనం బయటకు వచ్చిన బయటికి రావాలి. తర్వాత మనకి దాన్ని ఎలా వాడాలనేది మనకి బుక్ ఇస్తారండి. ఒక పేపర్ కూడా ఇస్తారు. తమిళ్ అండ్ ఇంగ్లీష్లో ఉంటుంది. అది చదువుకొని మనం దాన్ని ఫాలో అవ్వాలన్నమాట. అక్కడ నుంచి అయితే మేము మళ్ళీ ఇంకో టెంపుల్కి వచ్చామండి. ఆ టెంపుల్ వచ్చేసి ఆది కుంభేశ్వర టెంపుల్ అండి. ఈ టెంపుల్ కూడా చాలా పెద్దవి. తమిళనాడులో టెంపుల్స్ మాత్రం చాలా చాలా బాగున్నాయండి. చాలా పురాతనంగా ఉన్నాయి. ఇక్కడ చూస్తున్నారు కదా మీరు గోడలు, గోడలకి రంగులు వేయటం కానీ కలర్ కలర్గా పెట్టడం కానీ అసలు ఇవేమి లేవండి. చాలా వరకు అవి మేము చూడలేదు, ఇలానే ఉన్నాయి అన్నమాట. చాలా పురాతనమైన టెంపుల్స్ లాగా ఉన్నాయి. సో మనకి ప్రతిదీ కూడా చాలా లోపలికి వెళ్ళి దర్శించుకోవాలి. చూశారు కదా, ఇక్కడ స్తంభాలు కూడా అన్నీ పాతగా ఉన్నాయండి. ఆ రాళ్ళు కానీ ఆ స్తంభాలు కానీ చాలా పురాతనమైనవి టెంపుల్గా ఉన్నాయి. సో మనం అక్కడికి వెళ్ళిన తర్వాత మనకి చాలా కొన్ని చోట్ల అయితే చాలా రష్గా ఉన్నాయండి టెంపుల్స్. పన్నెండున్నర కల్లా క్లోజ్ చేస్తారనమాట. ఉదయం ఎనిమిది గంటలకు ఓపెన్ చేస్తారు. ఇది ఆది కుంభేశ్వర టెంపుల్ అండి. చాలా చాలా బాగుంది. అక్కడికి వెళ్ళి మేము దర్శించుకున్నాము. ఇక్కడ చూస్తున్నారు కదా, కొన్ని అయితే బయట ఉన్నాయి అన్నమాట. ఇక్కడ ప్రతి మనకి గడి గడికి కూడా అమ్మవారు లేకపోతే వేరే దేవుళ్ళు అలా పెట్టుంటారు. వాళ్ళందరినీ దర్శించుకొని మనమైతే టెంపుల్ మొత్తం దర్శించుకొని మళ్ళీ నెక్స్ట్ కావాలంటే నెక్స్ట్ టెంపుల్కి వెళ్ళొచ్చు. ఇలా అయితే మేము కొన్ని అంటే కొన్ని అయితే నేను షూట్ చేశానండి. ఇవి మరి అక్కడ ఏమన్నా జాతరలు అలాంటివి జరుగుతాయేమో, మనం మనం పూర్తిగా అయితే మనకి భాష తెలియదు కాబట్టి ఇవేంటి దీనికి ఏంటి అనేది నేను అడగలేకపోయాను. అక్కడ కొంతమంది తెలుగు వాళ్ళు కూడా వస్తున్నారు, అంటే ఇలా దర్శించుకోవటానికే వస్తున్నారు. సో అక్కడి నుంచి అయితే మేము మూడు టెంపుల్స్ అయిపోయిన తర్వాత నాలుగో టెంపుల్కి అయితే తీసుకువెళ్ళారండి.
నాలుగో టెంపుల్ వచ్చేసి సారంగపణి టెంపుల్ అండి.
ఈ టెంపుల్ కూడా చాలా, ఇంకా టెంపుల్స్ అన్నీ చాలా వరకు ఒకలాగే ఉన్నాయి. అక్కడ అందరి దేవుళ్ళను మనం దర్శించుకోవచ్చండి. మెయిన్ లోపల ఉన్న వాటికి మాత్రం ఫోన్ అనేది ఎలౌ చేయట్లేదు అనమాట. మిగతా బయట ఉన్న ఎవరైతే అమ్మవారు వీళ్ళందరూ ఉంటారో వాళ్ళందరం కూడా దర్శించుకొని ఫొటోస్ తీసుకుంటున్నా కానీ ఏమనట్లేదు, కానీ లోపల ఉన్న వాళ్ళని తీసుకుంటే మాత్రం ఒప్పుకోవట్లేదు. మీరు ఒకసారి ఇక్కడ నేను ఫుల్గా తీసానండి, ఒకసారి మీరు దర్శించుకోండి. ఇంకా ఆలయం చుట్టూతో అయితే ఇంకా చుట్టూతో మేము తిరిగి చూసాము. మాకైతే తమిళనాడులో టెంపుల్స్ చాలా చాలా బాగా నచ్చినాయండి. ఇంకోటి మన టెంపుల్లో అయితే మనకి ప్రసాదము అలానే తీర్థము అవి ఇస్తారు కదా, ఇక్కడ అలాంటివి ఏమీ ఇవ్వట్లేదండి. మనకి ఓన్లీ విభూది ఒక్కటే ఇస్తున్నారు, అదే ప్రసాదం అన్నమాట. మనకి హారతి
హారతి ఇస్తారండి, మనం దాన్ని దండం పెట్టుకోవటమేను.
మేము ఆది కుంభేశ్వర టెంపుల్కి వెళ్ళినప్పుడు ఇలా గజరాజు అయితే దర్శనమిచ్చారండి. సో కొంతసేపు అయితే మేము ఆగి చూసాము. అది భోజనం టైం అంటప్పుడు. సో మనకి మామూలుగా అయితే టెంపుల్ వెళ్ళినప్పుడు మనకు కనిపిస్తుందండి దారిలో, మనకి ఎంట్రన్స్లోనే కనిపిస్తుంది. సో అక్కడ చాలామంది ఆగైతే గజరాజుని దర్శించుకున్నారు. టెంపుల్స్ మాత్రం చాలా చాలా బాగున్నాయండి. ఇలా పురాతనమైన టెంపుల్స్ లాగా ఉన్నాయి. సో మొత్తానికి మేము నాలుగు టెంపుల్స్ దర్శించుకున్నామండి ఆ రోజు. అప్పటికే పన్నెండున్నర అయిపోయింది కాబట్టి ఇంకో టెంపుల్ లేని టెంపుల్ని అయితే చూపించలేదు, టైం అయిపోయింది అన్నారు. ఇంకా ఆ రోజు ఈవినింగ్ మళ్ళీ మేము ఆటో మాట్లాడుకొని ఇంకొక ఐదు టెంపుల్స్ని అయితే దర్శించుకున్నామండి. ఆ వీడియో నేను నెక్స్ట్ వీడియోలో చేస్తాను, ఎందుకంటే ఇప్పటికే వీడియో లెంత్ ఎక్కువైపోయింది కదా. సో అదండి. సో నెక్స్ట్ వీడియో అయితే ఇంకొన్ని టెంపుల్స్ని అయితే చూపిస్తాను.